సమ్మక్క సారక్క జాతరలో చూడండి, సమ్మక్క సారక్క మద్యం దుకాణం. అంటే వాస్తవానికి ఈ సమ్మక్క సారక్క జాతర అంటేనే మందు ఉంటుంది, అన్నీ కూడా ఉంటాయి. సో అరే
అమ్మా
అందరికి కూడా సమ్మక్క సారక్క శుభాకాంక్షలు.
జై సమ్మక్క, జై సమ్మక్క.
జై సమ్మక్క, సమ్మక్క సారక్క, సమ్మక్క సారక్క. నిజంగా
చూపే ఇలా కచ్చి రాలేదేమో మొత్తం చూపు.
వాళ్ళ సమ్మక్క సారక్క తల్లి నిజంగా మహత్యము గొప్పది. ఎవ్వరు కూడా ఎలాంటి అపాయం కానీ, ఎలాంటి కీడు కానీ, ఎలాంటి జరగకుండా ఆ దేవతామూర్తులు చూసుకుంటారంటే గ్రేట్.
ఎన్నడన్నా విన్నామా? కానీ ఎన్నడూ వినలే.
నేను ఇన్లే ఇంతవరకు ఇన్లే.
ఇలా యాక్సిడెంట్ జరిగింది, గిది పురుగు పుట్టింది,
లేదు లేదు లేదు, అలాంటిది ఏం జరగలే.
360, 200, 600.
బ్రదర్ మాస్క్ తీసుకో.
అయితే
ఎందుకనా మన ఆర్కే వన్య దగ్గర మన సమ్మక్క సారలమ్మ జాతర జరుగుతుంది అంతే.
ఆర్కేవన్ సమ్మక్క సారక్కలో 240. ఓకే, 600. రెండు గ్లాసులు అయితే చిన్న ఇగో ఫోటో. ఒక రెండు గ్లాసులు, నాలుగు, మూడు.
ఇగో మనకు గ్లాసులు వాటర్ ప్యాకెట్లు స్పాన్సర్ ఇచ్చేస్తారు వాళ్ళు, తీసుకో.
ఏం పెద్ద పని మరి? అరే వాస్తవం అది, వాస్తవం అది.
ఏ లేదు, మనకు అక్కడ వాటర్ బాటిల్ వాళ్ళు ఇస్తారు మనం పోతే.
ఒకటే వంద ఉన్నది, ఇక లేవు కానీ వాటర్ బాటిల్ ఇవ్వవా? నీళ్ళు నీళ్ళు
చూస్తున్నారు కదా సమ్మక్క సారక్క జాతరలో ఆర్కే వన్య దగ్గర. నేను మీ kasipeta swamy. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. నిజంగా ఆ సమ్మక్క సారక్క వాళ్ళ అది ఏమంటారు అనుగ్రహము అందరిపైన ఉండాలి. ఎలాంటి ప్రమాదాలు జరగకుండా నిజంగా ఆ దేవతామూర్తులే కాపాడుకుంటారు వాళ్ళ పిల్లలను. వాళ్ళ పిల్లలు అంటే ఎవరు? మనమే, మనమే వాళ్ళ పిల్లలం అన్నట్టు అందరినీ కూడా కాపాడుకుంటున్నారు వాళ్ళ సమ్మక్క సారక్క తల్లి. ఉండండి, చూడండి, అమ్మ దర్శనం చేసుకోర్రి. ఉంటా. kasipeta swamy YouTube channel Mandamarri. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాది.